ఈరోజు మా హోటల్లో తయారు చేసే bonda విధానం అయితే వివరిస్తాను. ముందుగా నేను 4 కేజీల మైదా పిండి కోసం అయితే 2 లీటర్ల నీళ్ళనైతే తీసుకొని గిన్నెలో పోసుకున్నా. నేనైతే దీనికోసం మంచి ఆర్ఓ వాటర్నే వాడతాను. ఆర్ఓ వాటర్ వాడుకోవాలని ఏమీ లేదు, ఏ వాటర్ అయినా వాడచ్చు. bonda కరెక్ట్గా రావాలని అంటే ఈ గోరువెచ్చని నీళ్ళు, వేడి చేసిన నీళ్ళు ఇంపార్టెంట్. ఇవైతే మామూలు చల్లని వాటర్తో అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది అది.
Hi friends, hotel style bonda చూసారు. ఎవరైనా హోటల్లో hotel style bonda, hotel style bonda అని చూపిస్తారు. టిఫిన్లలో అందరికీ చాలా ఇష్టపడే టిఫిను bonda. ఇది హోటల్ స్టైల్ కాకుండా హోటల్లో చేసే బోండానే చూపిస్తున్నా. హోటల్ స్టైల్ bonda కోసం అయితే వాటర్ అయితే వేడి చేసుకోవాలి ముందుగా. బోండాలో ఒక్కో మాస్టర్ ఒక్కో స్టైల్ ఉంటుంది, ఒక్కోరు ఒక్కోలా కలుపుతారు. మనకు అల్టిమేట్గా వచ్చి అవుట్పుట్ ఎట్లా వచ్చింది అనేది కావాలి. నేను చేసే విధానం మా హోటల్లో అయితే నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇవి గోరువెచ్చని నీళ్ళు, గోరువెచ్చని కంటే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బెటరు. మా హోటల్లో అయితే ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా గిరాకీ తక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే 4 కిలోల మైదా కలుపుకుంటున్నాను నేను. 4 కిలోల కోసం అయితే 2 లీటర్ల వాటర్ వేడి చేసుకుంటా ముందుగా. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి హాఫ్ కేజీ పెరుగు వేసుకుంటున్నా. కొద్దిగా జీలకర్ర, దీన్ని అయితే కొద్దిగా మజ్జిగలాగైతే చేసుకోవాలి. బోండా కలిపేటప్పుడు నేనైతే ముందుగా సాల్ట్, సోడా అయితే వేయట్లేదు ముందుగా. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. సోడా ఉన్న ఉప్పు అయితే నేను తర్వాత కలుపుకుంటా. ఇదైతే నాకు అలవాటైన పద్ధతి. కొందరు ముందుగానే సాల్ట్, సోడా అన్నీ కలిపేసుకొని పెట్టుకుంటారు. నేనైతే నా స్టైల్లో చేసి చూపిస్తున్నా. 4 కిలోల మైదా వేసుకుంటున్నా. ఆపు. ఇప్పుడు మైదా ఇంకా కొద్దిగా వేసుకోవాలి.
మైదా bonda పిండికి అయితే మైదాను మాలిష్ ఎక్కువ చేయాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి గాలి పోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మైదాని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు కలిపిన దాన్ని దీంట్లో నేను ఇంకా సాల్ట్ కానీ సోడా కానీ వంట సోడా కానీ వేయలేదు. వంట సోడా లేకుండా bonda అయితే అసలే రాదు. తర్వాత నేనైతే హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత అప్పుడు వంట సోడా సాల్ట్ వేసుకుంటా. అప్పటిదాకా వెయిట్ చేద్దాం.
మా మాస్టర్ అయితే నాకు చెప్పకుండానే ముందే సాల్ట్ సోడా అయితే కలిపేసుకొని వచ్చాడు. వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే గిరాకీ ఎక్కువైపోతుంది, వెయిట్ చేస్తున్నారు. ఇంకా కస్టమర్లని వెయిటింగ్లో పెట్టి వీడియో చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది హోటల్ దగ్గర వీడియో చేయాలంటే. అందుకే మా మాస్టర్ అయితే ముందుగా వెళ్ళేసి ఆ సాల్ట్ అవి సోడా కలిపేసుకొని వచ్చి బోండాలు అయితే డైరెక్ట్ వేసేస్తున్నాడు. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. సోడా అయితే మామూలుగా వేరే వంట బజ్జీలకు కానీ వేరే వాటికి వాడేదానికంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి బోండాలకైతే. ఇదైతే మొత్తంగా సోడాతోనే వస్తుంది bonda. సోడా లేకుండా bonda అయితే అసలు రాదు. కొద్దిగా మిర్చి బజ్జీలకు వేసుకుంటాం కదా సోడా, వాటికంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి అంతే. దీనికి ఎక్కువ వేసుకోవడం వల్ల పొంగుతాయి. బోండాలను అయితే ముందుగా హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాడు. ఇది చాలా లో ఫ్లేమ్లోనే bonda అయితే లో ఫ్లేమ్లోనే, ఎంత లో ఫ్లేమ్లో కాల్చుకుంటే అంత మంచి కలరు, మంచి ఎక్కువసేపు కాలిస్తే లోపలంతా ఉడికి చాలా బాగుంటాయి. లో ఫ్లేమ్లో కాలిస్తే మంచి కలర్ కూడా వస్తాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది.
దోశ.
వీటిని లో ఫ్లేమ్లో ఇట్లా అటు ఇటు ఆడిస్తూ ఉండాలి, ఎందుకంటే ఒకవైపే ఎక్కువ కాలితే ఒకవైపు వైట్గా ఉంటుంది. మన బోండాలు అయితే కాలినాయి, కరెక్ట్ కలర్ వచ్చింది. తీసి పక్కన పెట్టేయడమే. ఇప్పటికే కస్టమర్లు ఆగడం లేదు. కొద్దిగా కస్టమర్ల ముందు హోటల్లో వీడియో తీయాలంటే మాత్రం ఇబ్బందిగానే ఉంది. నెక్స్ట్ టైం ఇలాంటి ఇబ్బంది లేకుండా చేస్తా.